చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు.
ఐదు సెంట్లు స్థలం ఇచ్చారు ఒక్కొక్క ఇంటికి. ఈ స్థలంలో చెట్టు ఇత్తనాలు చెట్లు దొడ్లు కట్టుకోవడానికి కాదు, ఆ చెట్లు ఎట్టుండాలా ఏం చేయాలా కాపురాలు అర్థం కాకుండా ఉంది. అన్ని పెంచుకుంటా పోయాడు. అక్కడి నుంచి కేంద్రం నుంచి ఇళ్ళని చెప్పుకుంటా డబ్బులు చెప్తా మిగుతా ఉన్నాడు జగన్. ఎన్ని వచ్చినా సారం కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నాడు. ఇసుక కొనుక్కోవాలంటే లేదు, మన అందుబాటులో ఉండి ఇసుక మన దొడ్డు మన ఇళ్ళ కట్టుకోవడానికి దాదాగటం. ఆ విధంగా తయారు చేశాడు మన ఊరిని, మన దేశాన్ని. డెబ్బై సంవత్సరాల నాడు స్వాతంత్రం వస్తే మద్రాసులో వాళ్ళు ఎలగొడితే, వీళ్ళు హైదరాబాద్ ఎలగొడితే రాజధాని లేకుండా చేసి చూడండి జగన్. ముఖ్య పాయింట్ జగన్ నాశనం చేశాడు రాజధాని. అది మద్రాసులో చేసుకొచ్చి పెట్టేవాళ్ళు హైకోర్టు గుంటూరులో పెట్టుకొని, కర్నూలు హైకోర్టు పెట్టుకొని, గుంటూరు హైకోర్టు పెట్టుకొని, కర్నూలు రాజధాని పెట్టుకొని కట్టుకోలే. తెలంగాణకు పోతే నలభై ఏళ్ళు మన ముఖ్యమంత్రులు చేస్తే హైదరాబాద్ లో సగం విడిపించేశారు. హైదరాబాద్ సగం ఉంది. మనం తెచ్చుకునేది కాదు, ఇచ్చేది కాదు, ఎత్తేది కాదు, తిట్టేది కాదు, కొనుక్కునేది కాదు, అమ్మేది. ఆ విధంగా తయారైపోయింది మా దేశం, నాశనం అయిపోయింది. డెబ్బై సంవత్సరాల నాడు రాజధాని లేకుండా చెట్ల కింద కాపురం చేసుకుంటున్నాం. చెప్పుకుంటే సిగ్గు ఏం లేదు.
రాజధాని మన ఊరికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుందో తెలుసా? ఏనా ఇక్కడ నుంచి అమరావతి నాకు తెలిసి నలభై కిలోమీటర్లు ఉండి ఉంటుంది. ఈ నందిగామ నుంచి జగ్గయ్యపేట దాటి ఏరు దాటితే అంటే ఇక్కడ రెండు ఫ్లైఓవర్లు పడాయి. మీకు ఏంటో అనుకుంటున్నారు రాజధాని అంటే మనం మధ్యలో ఏది ఉంది కదా ఎట్లా అని అంటున్నారు. కాదు, రాజధాని పరిసర ప్రాంతాల్లో ఎస్సీలు నివసించే ప్రాంతం ఎక్కువ ఉంది, ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఎక్కువ ఉంది. ఇక్కడ ఇది చూస్తే రాజధాని ఉన్నదే కూడా వచ్చేదాకా భయపడ్డాం. మనం భయపడాల్సిన పని కూడా లేదు. దళితులు మనం మనం దేన్నైనా సాధించగలం. అంబేద్కర్ గారు ఏం చెప్పారు మనకి? అందరినీ ఒక చోటకి తీసుకొచ్చుకొని బోధించి పోరాడమన్నారు. సమీకరించాం, ఈరోజు బోధిస్తున్నాం. మనకు జరిగిన అన్యాయం మనం తెలుసుకుంటున్నాం. పోరాటం చేయాలనంటే ఎలక్షన్ కోడే రావక్కర్లేదన్నా, మనకు రావాల్సిన నిధులు నువ్వు ఎవరికిచ్చావా అని అడగొచ్చు నిలబెట్టి. ఈ పది తొమ్మిది పథకాల్లో ఎస్సీలది ఈ పథకం అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని చెప్పమనండి. ఆయన ఆయనతో పాటు ఆయన గెలిపించుకున్న ఎమ్మెల్యేలని, ఆయన పంపించిన ఎమ్మెల్సీని నిలబెట్టి, అయ్యా మేము దళితులమే కదా, నువ్వు దళితుడివే కదా, ఏ పథకం మన దళితులకి ఈ రాష్ట్రంలో ఉంది అని ఒక మాట అడగండి అన్న, ఇంకేమొద్దు. మనకి ప్రతి మెటీరియల్ దొరికే ప్లేసులు కూడా మనకి కాకుండా చేసిన ముఖ్యమంత్రి కావాలా, మనకి అన్ని అందించే చంద్రబాబు నాయుడు గారు కావాలా కూడా మనం ఆలోచించుకోవాలి మన భవిష్యత్తు కోసం. దాని మీద కూడా చెప్తూ మరి మా పెద్ద ఆయన చెప్పినట్టే తల్లులు కూడా మాట్లాడాలమ్మా. మనం మన సమస్య ఏంటో మనకి మనం చెప్పుకోలేకపోతే ఎవరో వస్తారు, ఎవరో చెప్పాలేంటి, ఎవరికి చెప్పుకోలేం. మన సమస్యని మనం చెప్పుకుంటేనే దాని విలువ మనకు తెలుస్తుంది. మేము దళితుల్లో వేటలో పుట్టినోడే, నేను దళిత గ్రామాల్లో నుంచి వచ్చిన వాడినే. అక్కడ సమస్య ఏముందో తెలుసుకోవాలని అంటే మనం కూర్చొని మాట్లాడుకుంటే తెలుస్తుంది.
మనం ఒక్కసారి ఆయన్ని దించితే చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చి చూడండి, మనం అనుకున్నాయన్ని మనం తెచ్చుకుంటాం, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం.